సంఖ్యాబలాన్ని సాకుగా చూపి బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు హైదరాబాద్లో జరుగుతున్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పరోక్షంగా ఎంఐఎం పార్టీకి సహకరిస్తే ప్రజాక్షేత్రంలో వారు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుందని సికింద్రాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు భరత్ గౌడ్ అన్నారు. అమీర్పేట్ కార్పొరేటర్ కేతినేని సరళ ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో జిల్లా మాజీ అధ్యక్షులు బూర్గుల శ్యాంసుందర్ గౌడ్తో పాటు జిల్లాకు చెందిన కార్పొరేటర్లు చీర సుచిత్ర, కొంతం దీపిక, సుప్రియ, రవిచారి, రచనశ్రీ, వినయ్ పల్లవిలతో కలిసి భరత్ గౌడ్ మాట్లాడుతూ, భాగ్యనగరంలో రజాకర్ల వారసులకు అడ్డుకట్ట వేసేందుకు బీజేపీ చేస్తున్న పోరాటానికి పార్టీలకు అతీతంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు తమ ఆత్మ ప్రబోధం మేరకు ఓటింగ్కు తరలివచ్చి తమ నైతికతను చాటుకోవాలని పిలుపునిచ్చారు.
మరి ఇక్కడ రెండు పార్టీల మధ్యలో ఈ యొక్క యుద్ధం జరగబోతుంది. ఈ యుద్ధంలో ధర్మం సైడు భారతీయ జనతా పార్టీ ఉంది, అధర్మం సైడు మరి M I M party, Congress party, B R S పార్టీలు ఉన్నాయి. ఎలాగైతే మీ అందరికీ తెలుసు, కుటుంబ పాలనలో ఉన్న ఈ పార్టీలు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ, ఎం ఎంఐఎం పార్టీ అన్నదమ్ముల పార్టీ. ఈ పార్టీలన్నీ కూడా ఏకమై ఈరోజు ఎమ్మెల్సీలో మరి భారతీయ జనతా పార్టీ పైన మరి వాళ్ళు అధర్మం వైపు ఉండి ధర్మం వైపు పోరాటం చేస్తున్నారు. కానీ మా పార్టీ ధర్మం కోసం, దేశం కోసం, జాతీయవాదం కోసం పనిచేస్తున్న పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. మా కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు రేపు ఓట్లేసి మా గౌతమ్ గారి విజయం కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అందరూ కూడా మీరు తెలుసుకోవాలి. మరి ఒకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు తెలుసుకోవాలి. ఈ హైదరాబాద్లో ఎలాగైతే ఈ ఎంఐఎం పార్టీ మరి గత అనేక సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేస్తూ, భూ కబ్జాలు చేస్తూ, మొత్తం కూడా మరి ఎంఐఎం మజ్లిస్ పార్టీ కబ్జాలు, ఈ భూదందాలతో మన మొత్తం హైదరాబాద్లో పీస్ఫుల్, హైదరాబాద్ అంటేనే ఒక పీస్ఫుల్ సిటీ ఉండే. ఇప్పుడు మన హైదరాబాద్ మొత్తం కూడా మరి పీస్ఫుల్గా లేకుండా, ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేకుండా చేస్తున్న ఎంఐఎం పార్టీలు కేవలం ఆ కుటుంబం బాగుపడుతుంది కానీ ముస్లిం బీద ముస్లిం కూడా ఎక్కడ కూడా మరి వాళ్ళకు కూడా న్యాయం జరుగుతలేదు. ఈరోజు ధర్మం వైపు మనం ఉండి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు మేము కోరుకుంటున్నాము, మీ అందరు కూడా ఓటింగ్ రావాలి. ఓటింగ్కి వచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్కి ఓటాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన మోడీ గారు ఒకవైపు ఉన్నారు. అన్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఈరోజు మరి అభివృద్ధిపై దిశగా సాగుతుందంటే కేవలం మోడీ గారి పరిపాలనలో. మరి ఇదే తెలంగాణలో, ఇదే హైదరాబాద్లో మనం ఎమ్మెల్సీ గెలిస్తే మరి మన రూపురేఖలు మార్చుకోవచ్చు. మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి, ఎలా హిందువుల పైన మరి ఈ ఎంఐఎం పార్టీ దౌర్జన్యాలు చేసిందో, ఇక్కడ మీరు చూసుకుంటే ఈరోజు కలకత్తాలో కానివ్వండి, అక్కడ కూడా ఎలా మన పైన హింస జరుగుతుందో మీరు అందరూ కూడా గమనించాలి. అలాగే ఇదే ఎంఐఎం పార్టీ అనేక సార్లు మన ఈ హైదరాబాద్ సిటీలో అల్లర్లు లేపి మరి హిందూ ముస్లిమ్స్ మధ్యలో గొడవ పెట్టి మరి ఈరోజు వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. వాళ్ళ కార్పొరేటర్లు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, మరి అనేక భూ భూ కబ్జాలు, భూదందాలు ఉన్నారు. వాళ్ళ పైన అనేక కంప్లైంట్స్ ఉన్నాయి. ఎంతోమంది మరి వలసకు వచ్చి రోహింగ్యాలు కూడా వచ్చి ఈరోజు మరి ఇక్కడ సెటిల్ అయ్యి మనకు సంబంధించిన మన హిందూ బంధువులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఉన్న ఇల్లు కూడా ఖాళీ చేసి ఈరోజు వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళి నివసిస్తున్నారు. ఇవన్నీ కూడా గమనించి మన సిటీని మనం కాపాడాలనుకుంటే కాపాడుకోవాలనుకుంటే మీ అందరూ కూడా ఓటింగ్ రావాలని చెప్పేసి ఈరోజు వాళ్ళందరూ కూడా అప్పీల్ చేస్తూ గౌతమ్ రావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపాలని కోరుకుంటున్నాము. మరి మీరు రాబోయే కాలంలో మీరు మన పిల్లలు, మన రాబోయే జనరేషన్స్ కూడా మరి బాగుండాలంటే తప్పకుండా మీరు ఓటింగ్ రావాలని చెప్పి వాళ్ళని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. రేపు ఇరవై మూడో తారీఖు మనకి భాగ్యనగరంలో జరగనున్న ఎమ్మెల్సీ ఎలక్షన్కి మన భారతీయ జనతా పార్టీ తరఫున డాక్టర్ గౌతమ్ రావు గారు, అలాగే ఎంఐఎం తరఫున వారి క్యాండిడేట్ పెట్టడం జరిగింది. దాంతోపాటు ఏ ప్రభుత్వం అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి ప్రజలు ఓటేసి వారిని గెలిపించారో ఆ ప్రభుత్వంకి ఎమ్మెల్సీ క్యాండిడేట్ పెట్టడానికి మాకు ఎలాగా ఓట్లు లేవు కదా, సో మేము దాన్ని విరమించుకుంటున్నాము, మాకు ఉన్న సంఖ్య తక్కువ అని చెప్పారు. కరెక్టే. మరి అంతకుముందు ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో క్యాండిడేట్ ఎందుకు పెట్టారు? మీకు ఉన్నారా అంతమంది అప్పుడు? ఇప్పుడు లేనిదేంటి, అప్పుడు ఉన్నదేంటి అన్నది ఖచ్చితంగా ప్రజలకు చెప్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దీని గురించి ఏదైతే బీఆర్ఎస్ ఉందో, ఇప్పుడు బీఆర్ఎస్ కావాలని రాజ్యాంగబద్ధంగా ఓటు ఏదైతే ఉందో ఆ ఓటు హక్కుని వారు వినియోగించుకోవద్దు అని ఒక రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్ అనుభవించిన కేసీఆర్ గారు, సీఎం గారు, ఒక ఎక్స్ సీఎంగా వారు ఈ రోజు కార్పొరేటర్స్కి మనం ఓటు వేయడానికి మనం వెళ్ళొద్దు అని ఒక నిర్ణయం తీసుకున్నారని విన్నాము. కానీ దీనికి అర్థం కావాల్సింది ఏంటంటే ప్రజాప్రతినిధులు అందరూ కూడా మనము మన అధిష్టానము అంటే పార్టీ, పార్టీ దేనికోసం? ప్రజలకి సేవ చేయడానికి రాజకీయ పార్టీలు పుట్టినయే తప్పితే ప్రజలకి ఇబ్బంది కలిగించేది ఏ సమాధానం ఉన్నా మన పార్టీలకు కూడా అధిగమించి వారి అధిష్టానాన్ని కాదని కూడా ప్రజల కోసం చేయాల్సిన అవసరం ఉంది. రాజ రాజకీయంలో ఏ పార్టీ అన్నా పక్కన పెట్టి ఈరోజు బీఆర్ఎస్ కార్పొరేటర్లు అందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో మీరు ఆలోచించుకోండి. రేపు మీ కాలనీకి వెళ్ళి అమ్మా ఓటేయండి అంటే, అమ్మా నీ ఓటు హక్కే నువ్వు ఉపయోగించుకోలేదు, నీ ఓటు హక్కు రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన ప్రజాప్రతినిధివి, మమ్మల్ని ఓటు నువ్వు ఎలా అడుగుతున్నావు అంటే ప్రజలందరికీ కూడా వీరు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా. ప్రతి కార్పొరేటరు వాళ్ళ డివిజన్లో ఇబ్బంది పడతారు.
ఏ హిం రజాకారులు ఏ హిందువుల్ని పదిహేను నిమిషాలు టైం ఇస్తే మేము అన్నీ చేసి చూపిస్తాము అన్నారో ఆ- ఆ పార్టీకి ఈ రోజు వంత పలకడానికి వీరు క్యాండిడేట్ పెట్టకపోవడం, అలాగే రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన ఓటుని కూడా సద్వినియోగం చేసుకుండా దుర్వినియోగం చేసుకుని మేము వెయ్యము అని కూర్చోవడం ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తారు, ఆలోచించుకోండి. నా తోటి కార్పొరేటర్స్ అందరికీ ఒకటే మనవి, మనము ప్రజాప్రతినిధులు ఎందుకు చేశారంటే మనం ఏదన్నా డెసిషన్స్ మనం తీసుకుంటాము, ఎక్కడన్నా చెడు ఉంటే మన అధిష్టానాన్ని కూడా ఎదిరించి ప్రజల కోసం నిలబడతాము అని వారి తరపున మనం నిలబెట్టారు అంటే దాని అర్థం ఏంటి అంటే మనము న్యాయం చేస్తాము అని నమ్మి ఆ న్యాయం చేయకపోతే రేపు ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన బీఆర్ఎస్ కార్పొరేటర్లే అవనియండి, కాంగ్రెస్ కార్పొరేటర్లే అవనియండి, మీరందరూ కూడా సమాధానం చెప్పే రోజు వస్తుంది. మీ డివిజన్లో మీరు తిరగలేరు, ఆలోచించుకోండి, ఒక నిర్ణయం తీసుకోండి, ఏకాభిప్రాయానికి రండి. ఎందుకంటే మన భరత భూమి రాజకీయాలు it is a service. రాజకీయ పార్టీ పుట్టిందే సర్వీస్ కోసము. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకుని మరొక్కసారి మీ అందరికీ కూడా నా తోటి కార్పొరేటర్స్ అందరికీ విన్నవించుకుంటున్నాం, మీ నిర్ణయం తీసుకుని ప్రజలు రేపు హర్షించేటట్టు మీరు తీసుకుంటే బాగుంటుందని మా అందరి అభిప్రాయం. జై భారత్, భారత్ మాతాకి జై.